హాయ్ అండి, ఈరోజు ఆలుగడ్డ సూపు పెడతా. ఈ ఆలుగడ్డ సూపు ఎట్లా పెడితే టేస్ట్గా ఉంటుంది అన్నది చూద్దాము. నువ్వులు, చింతపండు చింతపండు ఆలుగడ్డ, కారం, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ. ఇది ఎట్లా చేయాలంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి, చూసినప్పుడే తెలుస్తుంది. నేను ఏంటంటే ఇవన్నీ ఎట్లా తయారు చేసి ఈ సూపు పెట్టాలన్నది చూడాలనుకుంటే ఛానల్కి వెళ్ళండి. ఇప్పుడైతే ఈ సూపు పెడతా. ఏమేమి వేస్తారు అన్నది అయితే మీకు చూపించిన, కానీ ఇవి ఎట్లా వేయడం అన్నది మన ఛానల్కి వెళ్ళి చూసినప్పుడే మీకు తెలుస్తుంది. వెళ్ళి చూడండి. అయినాక చూపిస్తా ఎట్లుంటుంది సూప్ అన్నది. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, పుల్ల పుల్లగా, కారం కారం, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఇంట్లో మసాలా అయితే తయారు చేసుకుందాము. ఇంట్లో కావాల్సింది ఈ సూప్ అయితే ఇట్లా ఉడకాలి. ఇందులో అన్నీ వేసి వండిన, అన్నీ అంటే మీరు చూడాలి, చూస్తేనే తెలుస్తుంది ఏమేమి వేసి వండింది అన్నది. చింతపండు, ఇట్లా నువ్వులు అన్నీ, మా అదేంటి అంటే ఇంకా ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా ఎట్లా వేసి వండింది అన్నది మీరు చూస్తే తెలుస్తుంది. చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది. ఇట్లా వండుకుంటే ఇట్లా గ్రేవీ లాగా మంచిగా ఇట్లా పెట్టుకోవాలి. ఈ ఆలుగడ్డ సూపు ఇట్లా పెట్టుకున్నప్పుడు చాలా టేస్ట్గా కమ్మ కమ్మగా ఉంటుంది. ఇది కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు. ఇట్లా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసుకొని తింటే సరిపోద్ది, మనము సరిపోని అన్నం తినచ్చు ఇంత వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇట్లా కూడా ఒకసారి మన ఛానల్కి వెళ్ళి వీడియో చూడండి. చూసి అయితే ఇట్లా కూడా మీరు వండుకొని చూడండి. వండుకొని తిన్నాక తెలుస్తుంది ఎట్లున్నది అన్నది. ఇది వెనకటి రోజుల వంట, మా అమ్మమ్మ మా అమ్మ ఇట్లా చేసేది, చేస్తే నేను చూసి చేస్తాను. ఇప్పుడు ఏదో కొత్తగా అన్ని బ్రెడ్లు బాగా బర్గర్లు తిన్నట్టు కాదండి. ఈ రోజుల్లో ఈ వంటలు కూడా చేసుకొని చూడండి. వెనకటి వంటలు మళ్ళీ ఓల్డే గోల్డ్ అయిపోయింది కదా, అన్ని సుతా ఓల్డ్కి పోతారు అందరం కూడా. అందుకే ఇట్లా కూడా ఒకసారి చేసుకొని చూడండి, చాలా కమ్మ కమ్మగా టేస్ట్గా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. బాయ్ అండి. నేను ఇది వండడం చూడాలంటే కంపల్సరీ మన వీడియోకి అయితే వెళ్ళండి, మన ఛానల్కి వెళ్ళి వీడియో అయితే చూడండి. చూసి అయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయండి. మీరు కూడా వండుకోండి. మళ్ళీ వంటతో కలుద్దామండి. బాయ్ అండి, ఉంటా మరి.